చందుర్తి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో బుధవారం ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత పది సంవత్సరాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రాక్షస పాలనకు భిన్నంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఇరవై నెలలలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ దేశానికి రాష్ట్రాన్ని రోల్ మోడల్ గా నిలిపిందని, ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రజా పాలనలో అన్ని వర్గాలు అభివృద్ధి చెందుతున్నాయని, ప్రతి ఒక్కరి సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టే ప్రభాకర్, నాయకులు బొజ్జ మల్లేశం, పులి సత్యంగౌడ్, దారం రామచంద్రం, దూది శ్రీనివాసరెడ్డి, ఇందూరి మధు, మర్రి కృష్ణ, ఎగోళం శ్రీనివాస్, బాణాల రవీంద్ర రెడ్డి, జలపతి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి మరి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఒకసారి ఈ దినం యొక్క గొప్పతనాన్ని, చరిత్రను మనం పరిశీలిస్తే మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికి కూడా మన hyderabad రాష్ట్రం, అదేవిధంగా కర్ణాటక, మహారాష్ట్రలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు నిజాం పరిపాలనలో ఉండడం వల్ల ఆ రోజు ఈ ప్రాంత ప్రజలు, మరి దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంత ప్రజలు మరి బ్రిటిష్ వారి బానిస సంఖ్యలు తెంచుకొని ఆనందాలు పంచుకున్నటువంటి సందర్భంలో మరి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు మాత్రం నిజాం పరిపాలనలో మగ్గి ఒక బానిసత్వపు అవమానాన్ని ఎదుర్కొన్నటువంటి సందర్భంలో మరి అప్పుడున్నటువంటి భారత ప్రధానమంత్రి నెహ్రూ గారి నాయకత్వాన, నెహ్రూ గారి యొక్క క్యాబినెట్ లో ఉన్నటువంటి మరి ముఖ్య హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరి ఆపరేషన్ పోలో పేరిట మరి సైన్యాన్ని hyderabad లో దించినప్పుడు నిజాం నవాబు లొంగిపోయి ఈ రోజు అంటే ఆగస్టు పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన మరి భారత యూనియన్లో విలీనమవడం, దాన్ని అప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి విలీన దినోత్సవంగా జరుపుకున్నది. మరి విలీనము జరగడం వల్ల మరి ప్రజలందరికీ కూడా స్వేచ్ఛాయుత వాతావరణం, అదేవిధంగా వారి హక్కులకు భంగం కలగకుండా ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఈ మధ్యనే మనకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి మరి ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు అందించినప్పుడు, ప్రజలకు వారి హక్కులకు ఎలాంటి భంగం లేనప్పుడు జరిగేటువంటి ఈ ఈ దినమే కాబట్టి దీన్ని మరి ప్రజా పాలన దినోత్సవంగా ప్రకటించి మరి ఘనంగా ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు మరి ప్రజలకు అందడం ఆ ఆ ప్రజా పాలనకు నిదర్శనమని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాలు పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా.